Hi friends, good morning. ఇదిగోండి, మేము రోజ్మరీ వాటర్ని ఆర్డర్ చేసినాము, వచ్చింది చూడండి. ఓపెన్ చేసి చూపిస్తాను. బై వన్ గెట్ వన్ ఉన్నది. ఫైవ్ హండ్రెడ్కి బై వన్ గెట్ వన్ ఇచ్చిర్రు మాకు. చూడండి, ఓపెన్ చేస్తుంది అయితే వచ్చింది. ఇదిగోండి, ఈ క్యాప్స్ ఫిట్ చేసుకోవాలి మనము. తీసింది, ఫిట్ చేసింది ఒకటి, అది ఫిట్ చేయలేదు ఇంకా. ఈ క్యాప్స్ ఫిట్ చేసుకొని మనము హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ లేని చోట హెయిర్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, రోజ్మరీ వాటరు హెయిర్ మొత్తం ఊడిపోతుంటుంది కదా, హెయిర్ కోసం ఇది మంచిగా పనిచేస్తుంది. మా పాప కూడా పెట్టి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, దీనికి క్యాప్ తీసేసి ఇది ఫిట్ చేసుకోవాలి మనకు. స్ప్రే చేసే దానిలాగా ఉంటుంది. ఇది లాక్ కూడా ఉంటుంది. మనం స్ప్రే పెట్టుకున్న తర్వాత ఈ లాక్ వేసుకోవచ్చు. హెయిర్కి ఇలా అప్లై చేసుకోవాలి. లోపల లోపల వరకు ఇలా పాపడ తీసుకుంటా ఇలా అప్లై చేయాలి. హెయిర్ హెయిర్ ఏడలేదో ఆడ ఇది అప్లై చేయాలి. చేసిన తర్వాత చిన్న చిన్న హెయిర్స్ వస్తూ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మేమైతే ట్రై చేస్తున్నాం, హెయిర్ బాగానే అనిపిస్తుంది. Like, share, subscribe.